వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. ఎంతోమంది భగవంతుణ్ణి పొందడం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ అందులో కొంతమంది మాత్రమే సఫలమవుతూ ఉంటారు. అలా సఫలమవడానికి కారణం ఏమిటో భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. చిత్తశుద్ధితో ప్రయత్నించేటువంటి వాళ్ళు తప్పకుండా సాఫల్యాన్ని పొందుతారు. అంటే పరమాత్మని తన యందే చూసుకోగలుగుతారు. కానీ అదే ప్రయత్నము, అదే ధ్యానము, పూజాదులు అన్నీ చేస్తున్నప్పటికీ మలినమైన లేదా సంస్కారం లేని మనస్సు కలిగినటువంటి వాళ్ళు ఎప్పటికీ పరమాత్మ యొక్క సాక్షాత్కారం పొందలేరు. ఇంకొంతమందికి మంచి రకరకాలైనటువంటి శాస్త్రాల్లో పాండిత్యము లాంటివి చాలా ఉంటాయి. కానీ హృదయం యొక్క పవిత్రత ఉండదు. కనుక అటువంటి వాళ్ళకి పరమాత్మ సాక్షాత్కారం లభించదుట. ఇంకొంతమంది కేవలం వేషధారణ, హంగు, ఆర్భాటాలతో హడావిడి చేస్తూ రకరకాలైనటువంటి ధ్యానాదులు చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంద్రియ నిగ్రహము, మనశ్శుద్ధి లేకపోవటం వలన ఆత్మసాక్షాత్కారం వాళ్ళకు కూడా కలగదు. క్షేత్రాన్ని బాగా దున్ని, కలుపు తీసి, శుద్ధం చేసి, ఎరువు చల్లి ఆ తర్వాత విత్తనం వేస్తే మంచిగా పంట పండుతుంది కదా. అలా కాకుండా సరిగ్గా దున్నకుండగా పంట వేసేస్తే అది పండదు. సరిగ్గా దున్నకుండగా, కలుపు తీయకుండగా ఊషర క్షేత్రం అంటే ఎడారిలో పంట వేస్తే విత్తనం మొలకెత్తదు కదా. ఒకవేళ మొలకెత్తినా సరిగ్గా పెరగదు, పెరిగినా ఫలించదు. అలాగే సాధన, అభ్యాసాలు మొదలగు వాటిలో మనస్సును శుద్ధం చేసుకున్నట్లయితే అతి సులభంగా ఆత్మను పొందవచ్చు. భగవద్ దర్శనానికి ప్రతి వ్యక్తికి ముఖ్యంగా రెండు విషయాలు ఉండాలి. అవేమిటంటే ప్రయత్నము, చిత్తశుద్ధి. ఈ రెండు ఉన్నట్లయితే భగవత్ సాక్షాత్కారం తప్పకుండా కలుగుతుంది. జై గురుదత్త.